పశ్చిమబెంగాల్ రాజధాని కోల్కతా అట్టుడుకుతోంది. జూనియర్ డాక్టర్ హత్యాచార ఘటనపై నిరసనలు మరింత ఉధృతమయ్యాయి. ఈ ఘటనకు బాధ్యత వహిస్తూ సీఎం మమతా బెనర్జీ రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ సెక్రటరియట్ను ముట్టడించాయి విద్యార్థి సంఘాలు. విద్యార్థులకు పోలీసులకు మధ్య పలుచోట్ల ఘర్షణ చెలరేగింది. మార్చ్లో పాల్గొన్న ఆందోళనకారులు బారికేడ్లను బద్దలు కొట్టేందుకు ప్రయత్నించారు. పోలీసులపై రాళ్లు రువ్వారు. ఆందోళనకారులపైకి పోలీసులు బాష్పవాయువు ప్రయోగించారు. లాఠీచార్జ్ చేసి గాల్లోకి కాల్పులు జరిపారు. మరోవైపు ఈ ఆందోళనకు ఎలాంటి అనుమతి లేదని చెప్తున్నారు పోలీసులు. జూనియర్ వైద్యురాలిపై జరిగిన హత్యాచార ఘటన మమత ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ఈ ఘటనకు రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమంటున్న విద్యార్థి సంఘాలు ముఖ్యమంత్రి మమతా బెనర్జీ రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇదే డిమాండ్తో పశ్చిమ బెంగాల్ ఛాత్రో సమాజ్ నిరసన చేపట్టింది. నబనా అభియాన్ పేరుతో విద్యార్థులు భారీ ర్యాలీని చేపట్టారు. అయితే వీరిని పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసులు లాఠీచార్జ్ చేసినప్పటికీ, బాష్పవాయువు ప్రయోగించినప్పటికీ ఆందోళనకారులు వెనక్కి తగ్గలేదు. హౌరా బ్రిడ్జ్ దగ్గర బైఠాయించారు. తాజా పరిణామాలు ఎక్కడి వరకు దారితీస్తాయోననే ఉత్కంఠ నెలకొంది.